8 నుండి 16 వరకు ఈ విధముగా రాయబడి ఉన్నది.
ఏళ్ళు కూడా కరెక్ట్గా వేశారు. ఏదైనా తప్పు వేశారు.
బుక్కులోనే తప్పడిందండి.
బుక్కు కాదు, మీరు వేసుకున్న వాటిలో తప్పు వేశారు.
మానేసుకుందని బుక్లో కూడా తప్పు చూశాను.
ఆ 8 అంతటా యెహోవాకు అతనికి ప్రత్యక్షమై ఇలాగు సెలవిచ్చెను, నీవు సీదోను పట్టణము సంబంధమైన సారెపతు అను ఊరికి పోయి అచ్చట ఉండుము.
బుక్లో అది తప్పు వేసినా తప్పు అయితే వేసుకున్నప్పుడు సరి చేసేసుకోవాలి. బుక్లో తప్పు ఉంది, నేను తప్పు వేస్తానంటే ఇంకా ఎందుకు నువ్వు సంకనాగితేకంటే బుక్లో తప్పు ఉంది కరెక్టే, ఇందులో తప్పు వేయకూడదు. నువ్వు ఇందులో తప్పు వేసావు, ఏళ్ళు
నిన్ను పోషించుటకు
అది 17 అని నాకు ఎలా తెలుస్తుందండి?
ఎలాగేసారు
బుక్లో చూడాలి అది దీంట్లో చూడాలి.
అచ్చటనున్న ఒక విధవరాలికి నేను సెలవిచ్చితిని.
అందులో మనం వేరే లేవా మీ దగ్గర?
అందుకు అతడు లేచి సారెపతుకు పోయి
లేవా?
అది దాంట్లో ఉందండి, అది ఉందండి.
పట్టణ గవియొద్దకు
అది
మరి
రాగా
నేను అది చూడలేదండి, నేను
చూడాలి.
ఒక విధవరాలు అచ్చటనే కట్టెలు
చూశాను.
ఇక్కడ 17 నెలలు రాసావు, మరి 17 రాసావు నువ్వు ఇక్కడ.
ఏరుచుండుట చూచి ఆమెను పిలిచి, త్రాగుటకై పాత్రలో కొంచెము నీళ్లు నాకు తీసుకురమ్మని వేడుకొనెను.
నేను ఎక్కడో చూశానులేండి అది.
ఆమె నీళ్లు తేబోవుచుండగా అతడు ఆమెను మరలా పిలిచి, నాకొక్క రొట్టు ముక్కను నీ చేతిలో తీసుకుని రమ్మని చెప్పెను. అందుకామె, నీ దేవుడైన యెహోవా జీవము తోడు, తొట్టిలో పట్టెడు పిండియు బుడ్డిలో కొంచెము నూనెయు నా యొద్దనే ఉన్నవే గాని అప్పము ఒక్కటైనను లేదు. నేను చావక ముందు నేను ఇంటికి పోయి వాటిని నాకును నా బిడ్డకును సిద్ధము చేసుకునవలెనని పుల్లలు ఏరుకొనుటకై వచ్చితిననెను. అప్పుడు ఏలియా ఆమెతో ఇట్లనెను, భయపడవద్దు, పోయి నీవు చెప్పినట్లు చేయుము. అయితే అందులో నాకొక్క అప్పము మొదట చేసి నా యొద్దకు తీసుకుని రమ్ము. తరువాత నీకును నీ బిడ్డకును అప్పము చేసుకునుము. భూమి మీద యెహోవా వర్షము కురిపించే వరకు ఆ తొట్టిలోనే ఉన్న పిండి తక్కువ కాదు, బుడ్డిలో నూనె అయిపోదని ఇశ్రాయేలు దేవుడైన యెహోవా సెలవిచ్చున్నాడు అనెను. అంతటా ఆమె వెళ్ళి ఏలియా చెప్పిన మాట చొప్పున చేయగా అతడును ఆమెయు ఆమె ఇంటివారును అనేక దినములు భోజనము చేస్తూ వచ్చిరి. యెహోవా ఏలియా ద్వారా సెలవిచ్చిన ప్రకారము తొట్టిలో ఉన్న పిండి తక్కువ కాలేదు, బుడ్డిలో ఉన్న నూనె అయిపోలేదు. ఇంత పర్యంతం.
ఇంతటితో నేడు దినం కొరకు ఏర్పాటు చేయబడిన పాత నిబంధన వాక్య భాగము ముగిసినది. పరిశుద్ధుడవగు దేవా, పావన దేవా, మరచదేవా, మామును కనికరింపు. పత్రిక వాక్య భాగము అపోస్తులైనటువంటి పౌలు తెసలోనికకు రాసినటువంటి రెండవ పత్రిక 3వ అధ్యాయము 6వ వచనం నుంచి 13వ వచనం వరకు ఉన్నటువంటి భాగాన్ని మరి ఒకరు వచ్చి చదివి వినిపించండి. నేటి దినము కొరకు ఏర్పాటు చేయబడిన పత్రిక వాక్య భాగము తెసలోనికకు రాసినటువంటి రెండవ పత్రిక 3వ అధ్యాయము 16 నుంచి 13 వరకు.